వైఎస్ఆర్ గారిని మిమ్మల్ని టార్గెట్ చేస్తూ చేసేటువంటి ఒక ఆరోపణ ఉంది. జలయజ్ఞం పేరుతోటి, ప్రాజెక్టుల నిర్వహణ నిర్మాణం పేరుతోటి ఆయన ఉన్నప్పుడు ఆయన, ఆయన తర్వాత మీరు వేలాది కోట్ల రూపాయలు కాంగ్రెస్ హైకమాండ్, ముఖ్యంగా మోతీలాల్ వోరాకు పంపించారనేటువంటి ఒక ఆరోపణ మీ మీద బలంగా చేస్తారు మీ ప్రత్యర్థులు.
మీరు ప్రశాంతంగా ఆలోచించండి. నిన్న బీజేపీ ప్రతి పార్లమెంటు క్యాండిడేట్కి మినిమం ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చింది.
ఓకే, ఎన్నికల నిర్వహణ కోసం, కంటెస్టెంట్స్ కోసం.
మినిమం ఎన్నికల నిర్వహణ కోసం క్యాండిడేట్స్కి మినిమం ముప్పై ముప్పై నుంచి మొదలుపెట్టి డిపెండింగ్ ఆన్ the candidate, ఆ క్యాండిడేట్ ఇంపార్టెన్స్ని బట్టి, ఆ పరిస్థితులను బట్టి పెంచుకుంటూ పోయారు. ఏమండి, నరేంద్ర మోడీ గారు రిక్షా దొక్కి తీసుకొచ్చాడా ఈ డబ్బులు, లేకపోతే రాళ్ళు కొట్టి సంపాదించి తీసుకొచ్చాడా ఈ డబ్బంతా? సిస్టమ్ అట్లా అయిపోయింది. ఇప్పుడు పార్టీ నిర్వహణ ఎవరైనా సరే నేను నిజాయితీగా చేస్తున్నాను అంటే వాడంత దొంగ, వాడంత అబద్ధాల కోరు, వాడేమంత ఏమంటారు
మోసకారి.
నిస్సంకోచంగా ప్రజలను మోసగించేవాడు ఇంకోడు లేడు. పూర్వం రోజుల్లో మనిషిని, ఈవేళ ఏమైందండి, నేను నేను నిజంగా ఇటువంటి పరిస్థితులు నా స్టూడెంట్ డేస్లో ఉంటే నేను రాజకీయాల్లోకి వచ్చి ఉండేవాడిని కాదు.
Okay sir.
నా రెండో కొడుకు పాలిటిక్స్ ఇంట్రెస్ట్ ఉన్నా నీకు వద్దమ్మా, నువ్వేదో వేరే రకంగా గౌరవంగా ఇంకోటి ఏదైనా చూసుకొని చెప్తాను. మా రోజుల్లో, మేము మొదట్లో వచ్చిన రోజుల్లో మంచి క్యాండిడేటు అంటే సమాజంలో మంచి పేరు ఉన్నవాడిని, సమాజంలో నలుగురిని కూడగట్టుకునేవాడిని, ఒక ఆదర్శంగా ఉండగలిగేవాడిని మంచి క్యాండిడేట్ అనేవాడు. అతను మంచి క్యాండిడేటు అని అంటే దాని అర్థం అతను సమాజానికి యాక్సెప్టబుల్ క్యాండిడేటు, సమాజాన్ని మంచి చేసే క్యాండిడేట్ అని. ఇవాళ ఏంటండి, వాడు ఏ కులం ఫస్ట్, రెండోది వాడు ఎంత ఖర్చు పెడతాడు, వాడు వాడు ఎన్ని ఓట్లు ఏ కులం నుంచి సంపాదించగలడు, వాడు ఎన్ని ఓట్లు కొనగలడు. ఇప్పుడు నిజంగా ఈ రాజకీయ పరిస్థితులను చూసుకుంటూ ఉంటే మా తరం కానీ మా ముందు తరం కానీ మరి మేము చేతకాని వాళ్ళము, లేకపోతే మాకు తెలీదో ఇంకోటో ఇంకోటో అర్థం కాదు. మొన్న మొన్న మనం తెలంగాణలో బై ఎలక్షన్స్ చూసాం,
Sir.
Munugode by election.
బీజేపీ క్యాండిడేట్గా నా తమ్ముడు మిస్టర్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు. కా కాంగ్రెస్ నుంచి రిజైన్ చేసిపోయి చేశాడు. మా కాంగ్రెస్ పార్టీ తరఫున
స్రవంతి
మాకు నా కుటుంబ సభ్యురాలు గోవర్ధన్ ఉన్న మాకు సీనియరు.
సార్.
ఆయన ఎన్ఎస్యుఐ డేస్ నుంచి కాలేజీలో, ఇక్కడ కాలేజీ స్టూడెంట్ డేస్లో కూడా ఆయన విద్యార్థి నాయకుడు, తర్వాత యూత్ కా ఎన్ఎస్యుఐలో ఉండేవాడు, యూత్ కాంగ్రెస్లో ఉండేవాడు, తర్వాత వివిధ పదవులు చేశాడు. రాజశేఖర రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన తన హోదాకి అంతస్తుకి సరిపోకపోయినా సేవాదళ ప్రెసిడెంట్గా చేశాడు గోవర్ధన్ రెడ్డి.
సార్.
అంత కమిట్మెంట్ ఉన్నాడు పార్టీ అంటే. రాజకీయాల్లో భూస్వామి కుటుంబం నుంచి వచ్చాడు. రాజకీయాల్లో ఒక్క రూపాయి ఎవరిని అడిగినవాడు కాదు, ఒక్క ఇచ్చేసినవాడు కాదు, అట్లా ప్రజాసేవ చేసుకుంటూ పోయాడు. ఆయన కూతురు స్రవంతిని మా పార్టీ క్యాండిడేట్ కింద పెట్టారు. సరే, బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ క్యాండిడేట్ని పెట్టారు. మీకున్న అంచనాల ప్రకారం కూడా వాళ్ళిద్దరిలో ఎవరు కూడా కొంచెం వందకు కొంచెం అటో ఇటో ఖర్చు పెట్టారు.
సార్ ఎగ్జాక్ట్లీ, అవును సార్,
నేనేమి ఇదేమి రహస్యం కాదు, పబ్లిక్ అందరికీ తెలిసిన విషయం.
అవును సార్.
పాపం మా స్రవంతమ్మని కాంగ్రెస్ వర్కర్స్ నువ్వెందుకు నిలబడ్డావమ్మా, ఎవరన్నా వేరేవాడు ఉంటే వాడు మమ్మల్ని బాగా జాగ్రత్తగా చూసుకునేవాడు కదా, నువ్వు బిర్యానీ కూడా పెట్టించలేకపోతున్నావు, నువ్వు మందు ఇవ్వడం సంగతి దేవుడు ఎరుగు, బిర్యానీ కూడా పెట్టించలేకపోతున్నావు అని మా కాంగ్రెస్ వర్కర్స్ అన్నారు. వాళ్ళు ఇద్దరి దగ్గర డబ్బు తీసుకొని ఈ అమ్మాయి పాపం, ఈ అమ్మాయి ఆవిడ శక్తి మేరకు ఆవిడ కూడా పాపం ఏదో తిప్పలు పడింది. ఆ రోజు మా పార్టీకి ఉన్న పరిస్థితిని బట్టి మేము చేయలేకపోయాం, అందుకంటే ఆవిడికి సహాయం.
టీపీసీసీ చేయలేకపోయిందా?
ముగ్గు
స్రవంతిని మునుగోడు ఎన్నికల్లో బలిపశువు చేశారా రేవంత్ రెడ్డి?
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు అది, దాన్ని బలిపశువుని చేశారనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు పదేళ్ళ నుంచి పవర్లో లేదు, సెంట్రల్లో పవర్లో లేదు, ఇక్కడ పవర్లో వస్తుందనే నమ్మకం అప్పటికి మునుగోడు ఎలక్షన్ అప్పటికి లేదు.
Okay sir.
Congress party డెఫినెట్గా పవర్లోకి వస్తుందనే మాట ఇంకా బలంగా ప్రజల్లోకి వెళ్ళలేదు. దాంట్లో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ శక్తి మేరకు డెఫినెట్గా చేశారు. దాన్ని దాంట్లో నేను ఆ విషయంలో నేను ఏకీభవించను. ఆ రోజున్న శక్తి అంతే దాన్ని.
నేను చెప్తున్నాను కదా, ఎక్కడి నుంచి తీసుకురావాలండి, ఎట్లా తీసుకురావాలి? అన్నేళ్ళు పవర్లో లేని పార్టీ, అన్నేళ్ళు ఇది ఉన్న పార్టీ ఎట్లా పోటీ పడగలం ధనం ధనం విషయంలో ఎట్లా?
హ్మ్.
How is it possible?
హ్మ్.